తిరుపతి జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం ఉత్కలపీఠం సంయుక్తంగా ఆదివారం నుంచి 3 రోజుల పాటు ప్రస్థానత్రయంలో భాషోత్సవం పేరుతో జాతీయ సదస్సు నిర్వహించనున్నట్లు వీసీ జిఎస్ఆర్ కృష్ణమూర్తి తెలియజేశారు. వైస్ ఛాన్సలర్ జిఎస్ఆర్ కృష్ణమూర్తి శనివారం మీడియాతో మాట్లాడుతూ సంస్కృత వర్సిటీలో ఎన్ఐపి 2020 విధానాన్ని అమలు చేస్తూ పలు నూతన కోర్సులను ప్రవేశపెట్టామన్నారు. డిగ్రీ ఆనర్స్తో పాటు రీసెర్చ్ ఓరియంటెడ్ ఇంటిగ్రేటెడ్ పీజీ కోర్సులు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. యూజీ పీజీ కోర్సుల్లో పదుల సంఖ్యలో మిగిలి ఉన్న సీట్లకు ఈ నెల 14 వరకు డే స్కాలర్లకు స్పాట్ అడ్మిషన్లు కల్పించనున్నట్లు తెలియజేశారు. ఈ ఏడాది నుంచి యూజీ పీజీలో ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ IKS కోర్సును ప్రవేశపెట్టినట్లు తెలిపారు. వర్సిటీలో నిర్మించిన శ్రీ స్వామినారాయణ సంప్రదాయ అక్షర పురుషోత్తమ మందిరాన్ని ఆదివారం ఆవిష్కరించనున్నట్లు తెలిపారు. జాతీయ సదస్సుకు వీసీలు, ఒడిశా గవర్నర్, ఉత్తరాఖండ్ సీఎం హాజరవుతారని చెప్పారు. అలాగే స్వామినారాయణ సంప్రదాయ సంస్థలతో విశ్వవిద్యాలయం పరస్పర అవగాహన ఒప్పందం చేసుకుని అమెరికా, ఇంగ్లాండ్, అబుదాబి, నేపాల్లో ఉన్న సంస్థలతో కలిసి విశేష పరిశోధనలు జరపనున్నట్లు వెల్లడించారు. ఈ సమావేశంలో registrar Venkatanarayana, Utkalapeetham director Gnanaranjan Panda, PRO professor Ramesh Babu, APRO professor Kanapala Kumar తదితరులు పాల్గొన్నారు.
నెట్ క్వాలిఫై అయిపోతే డైరెక్ట్గా రీసెర్చ్లోకి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ అదేమైనా కుదరకపోయినట్టయితే ఇంకో ఏడాది మేము పీజీ కోర్సు కూడా చేస్తాం. మాకు రమేష్ బాబు గారు ఇంకా రమాశ్రీ గారు వీళ్ళంతా న్యూ ఇది మోడర్న్ సబ్జెక్ట్ వాళ్ళంతా కలిసి మేము ఇంటర్ డిసిప్లినరీ చేద్దాం. దానికే ఓ రకంగా చూసినట్టయితే మనకి ఎస్ట్రానమీ, ఎస్ట్రాలజీ మనకు ఉండేటువంటి ఖగోళ విజ్ఞానం ఇది ఉంటుంది, ఎస్ట్రానమీ ఫలాదేశం, ఈ రెండింటి కలిపి ఫలిత జ్యోతిషం ఎస్ట్రానమీ, ఫలిత జ్యోతిషం ఎస్ట్రాలజీ, ఈ సిద్ధాంత జ్యోతిషం ఎస్ట్రాలజీ ఇలా తీసుకుంటాం. ఇప్పుడు వీళ్ళ దాంట్లో మనకి మ్యాథమెటిక్స్, భారతీయ గణితం ఈ రెండు కలిసి ఒక కోర్స్ అండి. దాంట్లో 1 ఇయర్ కోర్సులో 50 క్రెడిట్స్ ఏమో మోడర్న్కి ఉంటాయి, 50 క్రెడిట్స్ దీనికి ఉంటాయి. దీంట్లోనే మనం NEP 2020 review meetings 2-3 జరిగాయి. మొన్ననే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ వారి ఆధ్వర్యంలో ఒక మీటింగ్కి వెళ్ళాం. వాళ్ళు ముఖ్యంగా చెప్పింది ఏమిటంటే, మీరు అబ్రాడ్ యూనివర్సిటీతోటి మీరు టైఅప్ అవ్వాలి, మన వాళ్ళు అక్కడికి రావాలి, వెళ్ళాలి, అక్కడ వాళ్ళు ఇక్కడ రావాలి. ఇది విషయం ముఖ్యంగా చెప్పారు. ఇదే దాంట్లో మాకు కావాల్సింది ఏమిటి అనుకుంటే మేము కూడా ప్లాన్ చేసాం. మనకి ఇస్కాన్ అంతర్జాతీయ సంస్థలు చాలా ఉన్నాయి. వాటితోటి మా ఫిలాసఫీ దీంతో కలిసి కొలాబరేట్గా కొన్ని కోర్సులు ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాం. అదొకటి. రెండోది ఏంటంటే ఈ మధ్యనే విశ్వ సంస్కృత సమ్మేళనం జరిగింది. ఆ సమ్మేళనంలో ఇప్పుడు సమసామయికం అంటే ఈ కాంటెంపరరీ ఫిలాసఫీ ఒకటి వచ్చింది. అంటే అద్వైతం, విశిష్టాద్వైతం, ద్వైతం, తర్వాత ద్వైతాద్వైతం అనేటువంటి ఎన్నో ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు కాంటెంపరీగా వచ్చినటువంటి అక్షరధామ, అక్షర పురుషోత్తమ దర్శనం, అది మన ఢిల్లీలో కూడా ఉంది. అక్షరధామం ఎక్కడున్నా కానీ మనకి ఇది కనిపిస్తుంది. దీనికి ఇంటర్నేషనల్గా కూడా మంచి రెప్యుటేషన్ వచ్చింది. ఇప్పుడే మొన్ననే ఈ మధ్యనే నేపాల్లో ఇది ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు, నేపాల్ యూనివర్సిటీ తోటి మాకు కూడా టైప్ అవుతుంది. అలాగే ఇంతకుముందు మా అబుదాబి అక్కడ దాంట్లో కూడా ఒక మందిరం కట్టి దీనికి ఇంట్రడ్యూస్ చేశారు. దానికే మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా వెళ్ళారు. దాని తర్వాత దాని ముందు ఆస్ట్రేలియాలో సిడ్నీలో ఈ ఇంట్రడ్యూస్ చేసినట్టు యూనివర్సిటీ ఉంది, అదొకటి. ఆ తర్వాత స్టేట్ మన అమెరికా దాంట్లో యుఎస్ఏలో కూడా ఇది ఉంది. వీటితోటి మనకి చక్కటి సానుబంధం కలగాలి అని మేము ఇక్కడ అక్షర పురుషోత్తమ దర్శనం ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాం. సరే, దానికి ముఖ్యంగా ఎంతో ఇప్పుడే మహంత స్వామి ఉన్నారు, ఆయన ఆశీర్వచనం ఇచ్చారు. ఈ అక్షర పురుషోత్తమ దర్శనం ఒక రెప్లికా టెంపుల్ మౌంట్ ఆబూలో ఏదైతే ఉందో, అబుదాబీలో ఏదైతే ఉందో అదే రిప్లికా టెంపుల్ ఇక్కడ కూడా కడుతున్నాం. కట్టారు, మాకేం లేదు, వాళ్ళే కట్టుకున్నారు. రేపు దీంతో ఒక ఇది ఉంటుందండి, భాష్యోత్సవం అనేటువంటి ఉత్సవం చేస్తున్నాం. ఈ భాష్యోత్సవంలో ఇంతవరకు ఉండేటువంటి మన ప్రాచీన భాష్యాలు ఏవైతే ఉన్నాయో, అంటే ప్రస్థానత్రయం అంటాం. ప్రస్థానత్రయంలో గీతా భాష్యం, ఉపనిషత్ భాష్యం, బ్రహ్మసూత్ర భాష్యం, వీటిల్లో మొత్తం 8 వరకు కూడా ఈ సంప్రదాయాలు ఉన్నాయి. ఈ సంప్రదాయాల్లో సమసామయికంగా సమాజంలోకి వచ్చిన తమ భాష్యం ప్రస్థానత్రయ భాష్యం అంటే అందరికీ కూడా తేటతెల్లంగా తెలిసేది కాబట్టి పాశ్చాత్య దేశాల్లో కూడా దీని ప్రచారం జరుగుతుంది. దాంతో ఒకటి ఇతర దేశాలే దాన్ని ఆదరించినప్పుడు మన దక్షిణ భారతదేశంలో ఆదరించడం ఇది ఫస్ట్ టైం, మొట్టమొదటిగా దీన్ని ఆదరిస్తాం. దీనికే కంచి కామకోటి పీఠాధిపతి అనుమతి కూడా ఉంది, వారి ఆదేశం కూడా ఉంది. ఇటువంటి దర్శనాల్ని మీరు ప్రోత్సహించాలి. ఇంతవరకు మేము చేసేది శంకర భాష్యం, రామానుజ భాష్యం, మాధ్వ భాష్యం, నింబార్క భాష్యం, అలాగే మన వల్లభ భాష్యం, ఇవన్నీ ఉన్నాయి. వీటితో పాటు ఇది కూడా ఒక యూనిట్లో మనం చేర్చినట్టయితే అన్ని భాష్యాల్లోనూ కూడా ఒక కంపారిటివ్ స్టడీ, కంపారిటివ్ ఇదంతా జరుగుతుంది అని మేము చేసుకుంటున్నాం. ఇక్కడి నుంచి మన సోమనాథ విశ్వవిద్యాలయం నుంచి కూడా ఇది జరుగుతుంది. అక్కడి నుంచి మ్యూచువల్ అండర్స్టాండింగ్స్లో ఆదాన ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాం. ఈ దాని గురించి ఈ కార్యక్రమం అంటే రేపు ఇంటర్నేషనల్ మనకి యూనివర్సిటీలో కూడా మన సంబంధం కలగడానికి నాందిగా ఈ అక్షర పురుషోత్తమ దర్శనం, ఇస్కాన్ కూడా చాలా ఉంది, దాన్ని కూడా దీంట్లో కలుపుకుని ఇస్కాన్ ఇంటర్నేషనల్ సంస్థలతో కూడా మనం చేసుకున్నట్టయితే మనకు రెప్యుటేషన్ వస్తుంది. అంటే రెండు విషయాలండి. ఈ సంవత్సరం నుంచి ఇంటర్ డిసిప్లినరీలో మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఈ రెండు కలిసి మేము పీజీ కోర్సు నుంచి మేము మొట్టమొదటిగా నేపాల్, ఆ తర్వాత అబుదాబి, దాని తర్వాత ఆస్ట్రేలియా, దాని తర్వాత యుఎస్ఏ, ఈ నాలుగింటితోటి వచ్చే సంవత్సరం మేము వెళ్ళడం కానీ మా ఆదాన ప్రదానం ఉంటుంది. అంటే మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమం మాకు జయప్రదం అయినట్టయితే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ప్రధానమైన లక్ష్యాలు ఇంటర్నేషనల్ రెప్యుటేషన్ కావాలి. వాడు అడిగేది అంటే మీ ఇంటర్నేషనల్ నుంచి మీ ఎంతమంది స్టూడెంట్స్ వస్తున్నారు? ఇప్పటికీ 6 స్టూడెంట్స్ మన దగ్గర చదువుతున్నారు. అంటే నేపాల్ నుంచి చదువుతున్నారు, మలేషియా నుంచి చదువుతున్నారు, శ్రీలంక, ఇంకా వీళ్ళు యూకే కూడా కదా,
మలేషియా, శ్రీలంక,
ఇండోనేషియా.
ఇండోనేషియా, యూకే ఈ స్టూడెంట్స్ ఉంటున్నారు.
ఇండోనేషియాలో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, పిహెచ్డి చేస్తారు.
మలేషియా కాదు, ఇండోనేషియా.
ఇండోనేషియా, నేపాల్ వాళ్ళంతా వస్తారండి. మేము కూడా అక్కడికి పెడతాం, మా స్టూడెంట్స్ కూడా మేము అక్కడ పంపిస్తాం. దీంతో ఒక లక్ష్య పూర్తి అవుతుంది NEP 2020 ప్రకారం. అంటే దీని లక్ష్యం ఏమిటంటే మన భారతదేశం ఈ ద్వారా చక్కగా విశ్వగురు అవ్వాలనేటువంటి లక్ష్యం అండి NEP 2020కి ప్రధానమైన లక్ష్యం. అంటే ఈ వైస్ ఛాన్సలర్ మీటింగ్లో విశ్వవిద్యాలయం ఎటువంటి కార్యాచరణ చేయాలి అనేటువంటి విషయం బ్రీఫ్గా మీకు చెప్పాను. మేము దానికి కూడా వేసుకుంటున్నాం, అది కూడా చేస్తామండి. అలాగే భారతదేశంలో విశ్వవిద్యాలయ కులపతులు ఈ సదస్సుకు వస్తున్నారండి. అది కాకుండా లోకల్ వాళ్ళు కూడా తీస్తున్నారు. అంటే మనకి లాల్ బహదూర్ శాస్త్రి ఢిల్లీ నుంచి, సోమనాథ్ యూనివర్సిటీ మన గుజరాత్ నుంచి, అలాగే ఇక్కడ పూరి నుంచి హరే కృష్ణ సత్పతి గారు, ఇక్కడ వాళ్ళంతా కలిసి మొత్తం అంతా కూడా నాలుగు దిక్కుల నుంచి ఒక ఐదుగురు వీసీలు వస్తున్నారు. రెండోది ఏంటంటే ఇక్కడికి వచ్చినందుకు ప్రతీకగా ఈ మందిరం ఒకటి వాళ్ళు కట్టారు. అది మంచి మాన్యుమెంట్ అవుతుంది తిరుపతికి. ఎక్కడా సిమెంటు ఇనుము లేకుండా వాళ్ళు ప్రత్యేక శిలా ఒకసారి వెళ్ళి చూసి రండి, ఇప్పుడే అయింది. అదొకటి కడతారండి. అలాగే దాని ముందే మన జగన్నాథ ఉత్కళపీఠం ఉంటుంది. ఈ మందిరం కూడా చాలా ఆ కళతోటే కట్టింది, అది శిలాన్యాసాలు ఉన్నాయి. ఇంకా ఈ అనుకోకుండా అసలు మాదేమో ఉత్కళపీఠం ఉంది కాబట్టి ఒడిశా గవర్నర్ని మేము పిలిచాం, కె హరిబాబు గారు. వారు వస్తానని చెప్పేసి కన్సెంట్ ఇచ్చారు. ఇక్కడ ఇంత అద్భుతమైనటువంటి పని అబుదాబి రిప్లికా టెంపుల్ అవుతుందని చెప్పేసి పుష్కర్ సింగ్ ధామి అక్కడి నుంచి ఉత్తరాఖండ్ నుంచి ఆ ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా వస్తానని కబురు చేస్తున్నారు చూడ్డానికి.
ఉత్తరాఖండ్
అంతేకాకుండా వాళ్ళకి ఈ పరిశోధనలు అవి చేద్దామనేటువంటి అభిప్రాయంతో మేము ఉత్తరాఖండ్ తోటి ఈ మిగిలిన మన ఇంటర్నల్గా ఉండేటువంటి యూనివర్సిటీ ఎక్స్చేంజ్ మేము చేసుకుంటూనే ఉంటాం. ఇది విశేషమైనటువంటి ఇది కాకుండా ఈ సమయంలో మనకు ఒక appreciation certificate Gujarat government, Gujarat వాళ్ళు ఇస్తున్నారు. దాంట్లో విశ్వవిద్యాలయాల మణి, సాంస్కృతిక ఆలయ మణి, మహాలయ మణి అనేటువంటిది ఒకటి ఇస్తున్నారు.
సంస్కృత కళామణి
UGC vice chairman.
ఇంకొకటి ఏమంటే భారతీయ అధ్యక్షులు UGC vice chairman
UGC vice chairman
Deepak శ్రీవాస్తవ్ గారు,
మన దీపక్ శ్రీవాస్, తర్వాత Sachchidananda Mishra ఆయన కూడా వస్తున్నారు,
Sachchidananda Mishra.
ఐసిపిఆర్ సెక్రటరీ గారు.
ఐసిపిఆర్ సెక్రటరీ గారు. మాకు ఇక్కడ ఉండేటువంటి దాంట్లో చాలా మేము చేస్తున్నాం. ఏదో ఒకసారి ఇంతకుముందు కూడా ఉత్కళ ఒడిశాకు వెళ్ళాం, గవర్నమెంట్ కూడా ఒప్పుకుంది. మాకు 50,000 ఇచ్చారు కార్పస్ ఫండ్.
50 లక్షలు.
50 లక్షలు, 50 లక్షలు,
50 లక్షలు, 50 లక్షలు ఇచ్చారా?
అవును, 50 లక్షలు
50 లక్షలు ఇచ్చారు. 50 లక్షల్లో దీంతో మేము చేస్తూ ఉన్నాం. దానికి వచ్చారు 50,000 ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్.
ఆ ఇంట్రెస్ట్ తోటి మేము కాలక్షేపం చేస్తున్నాం. ముగ్గురు నలుగురు ఆల్రెడీ వేసుకున్నాం అవుట్సోర్సింగ్లో. ఇది ఒక విషయం. దాన్ని 10 ఎంత అన్నారు? 10 ఆయన అడిగిందంటే సూర్యవంశీ అని చెప్పారు. 10 కోట్ల, 10 కోట్లు సూర్యవంశీ ఇస్తా అని చెప్పారు Education minister.
10 కోట్లు, 10 ఎడ్యుకేషన్ మినిస్టర్.
అది అలాగే మేము స్పీకర్ని కూడా అడిగాం, ఆవిడ కూడా ఏదో పని చేస్తున్నారు. దాంతో గవర్నర్ గారిని కూడా అడుగుదామని మేము అనుకుంటున్నాం. మాకు ఈ ఉత్కళ పీఠం చాలామంది 800 వరకు మా స్టూడెంట్స్ ఇక్కడ చదువుతున్నారు. వీళ్ళకి మంచి ఉద్యోగాలు రావాలి అంటే మాకు మీ గవర్నమెంట్ సహాయం చేయాలని చెప్పాం. దాంతో మా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కూడా చాలా సహాయం చేశారు, వాళ్ళు కూడా చెప్పారు. ఎప్పటికవుతుందో ఆ భగవంతుడి అనుగ్రహం, మీ అందరి ప్రోత్సాహంతో వచ్చి మీరు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
అడ్మిషన్ స్పాట్ అడ్మిషన్
అయ్యా, మేము స్పాట్ అడ్మిషన్లో మాకు కావాల్సింది ఏంటంటే యూనివర్సిటీకి 300 ఎకరాల భూమి కావాలండి. 3000 మందికి సర్టిఫికేట్లు మేము ఇవ్వాలి. మేము 2200 మామూలుగా ఇస్తున్నాం, ఇంకో 400 500 ఏమో దానికి ఇస్తే మొత్తం సరిపెడుతున్నాం. ఈ స్టూడెంట్స్ ఎంతమంది బయటికి నుంచి రావాలో వాళ్ళందరికీ కూడా భోజనం తర్వాత ఉండడానికి ఇస్తున్నాం. ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకి కొంచెం ఒక ఏడాది వెసులుబాటు చేసి లోకల్ వాళ్ళని ఎక్కువ ప్రోత్సహిస్తే డే స్కాలర్స్ ఎక్కువ కావాలని మేము స్పాట్ అడ్మిషన్స్ చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంది, లోకల్ వాళ్ళు ఎక్కువ జాయిన్ అవుతున్నారు. ఇంతేకాకుండా వేరే చోట కూడా మేము అడ్మిషన్స్ చేద్దామని రేపు ఈసీలో పెట్టుకుని కొవ్వూరు, చిట్టుగూడూరు, అలాగే ఘంటసాల, ఆ తర్వాత
జిల్లాలు
వరంగల్, జిల్లేలమూడి, ఇంకోటి ఉందండి ఇక్కడ దేవరప వీళ్ళది పేట అండి.
జిల్లాలు.
ఇక్కడ పేట ఉందండి, ఇక్కడ మన ఏర్పేడుకి సంబంధించిన పాఠశాల
పాపనేరుపేట.
పాపనాయుడుపేట. అక్కడ కూడా మేము వాళ్ళ వాలంటరీగా చేసిన సంస్థలను మేము ఆక్రమించుకుంటున్నాం. అంటే వాళ్ళు ఏదో పుట్టలు పెడితే ఏదో చీమల పుట్టలో పాము ప్రవేశించినట్టు వాళ్ళ సంస్థల్ని మేము అడాప్ట్ చేసుకుందామని అనుకుంటున్నాం.
ఈ అడ్మిషన్స్కి పత్రిక వాళ్ళు చాలా సహాయం.
పూర్తవుతుంది. ఇంకా ఒక పదుల్లో మాకు కావాలి అడ్మిషన్స్, దాని గురించి కూడా మన స్పాట్ అడ్మిషన్స్ 14 వరకు పొడిగించాం. మీ ప్రచారంతో మాకు ఇంకా వస్తే చాలా బాగుంటుంది. మా ఛాన్సలర్ గారు కూడా దీని గురించి ప్రత్యేకంగా పెట్టారు, మీకు అడ్మిషన్స్ బాగా రావాలి. కానీ ఏటా పెరుగుతుందండి. కరోనా దాంట్లో కొంచెం తగ్గింది, కరోనా దాటిన తర్వాత ఇప్పుడు వస్తుంది. కింద సంవత్సరం కన్నా ఈ సంవత్సరం బాగుంది. అయ్యా
Thanks.
కాలండి, అది మన స్వామినారాయణ మందిరం, అది వాళ్ళ ఆగమం ఉంటుంది. ఇప్పుడు ఆగమం ప్రకారంగా వాళ్ళు అక్కడే ఇక్కడ తీసుకొచ్చి దానికి మహంతస్వామి మొత్తం అంతా నేత్ర ఉన్మీలనం చేసి పంపించారు. ఆ పంపించింది ఇప్పుడే మేము పెట్టేసి వస్తున్నాం. రేపు దీనికి అంగంగా ఏకాదశి రుద్రుని అని చెప్పేసి ఏకాదశిని అని 11 రుద్రాభిషేకాలు చేస్తాం. దీనికి తోడు ఒక సుదర్శన హోమం కూడా చేద్దాం అనుకుంటున్నాం. అది వైదిక కార్యక్రమం రేపు ఉంటుంది. ఎల్లుండి ఇక్కడ మందిరం ఒకటి ఉంది. మందిరంలో వాళ్ళు రిప్లికా టెంపుల్ కట్టారు. దానిపైన మేమున్నది ఆ ప్రశాసనం తరపుని మీరు అక్కడ కూర్చోవడానికి కూడా పైన షెడ్ వేస్తే బాగుంటుంది అంటున్నాం. దాన్ని మన గవర్నర్ గారు అలాగే సీఎం గారు ఇనాగ్రేట్ చేస్తారు, స్వామివారికి అర్చన చేస్తారు. ఇది.